Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. టాప్ రేటు నిన్నటికంటే పెరిగిందా లేదా నిన్నటికంటే తగ్గిందా లేదా నిన్న ధరలే ఉన్నాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్కి ఒకటి లేదా రెండు ఐటాలు మాత్రమే పడతాయినా ప్రతి రైతుకి అయితే పడవు. ఇక నాసిక్లో ఇరవై కేజీల బాక్సు ఈరోజు అయితే మూడు వందల టాప్ రేట్ పడింది. నిన్న చూసుకుంటే రెండు వందల టాప్ రేటు, ఈరోజు మూడు వందలు. నిన్నటికంటే పోల్చుకుంటే నూరు రూపాయల టాప్ రేట్ అయితే పెరిగింది నాసిక్లో. ఇక కలికిరి ఫస్ట్లో డెబ్బై రూపాయలు టాప్ రేట్ అని చెప్పారు. లాస్ట్కి వచ్చే టైంకి ఎనభై ఐదు రూపాయలు టాప్ రేట్ పడింది కలికిరిలో. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే పదహైదు రూపాయలు పెరిగింది. పాలకోడు పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు, ఇక్కడ నిన్న టాప్ రేటు పడింది. హోసూర్ ఇరవై ఇరవై ఐదు కేజీల బాక్సు రెండు వందల టాప్ రేటు, ఇక్కడ కూడా సేమ్ నిన్న టాప్ రేటే. మదనపల్లి రెండు వందల పది రూపాయల టాప్ రేటు, ఇక్కడ కూడా సేమ్ నిన్న ధరలే. కలకడ పదహైదు కేజీల బాక్సు తొంభై రూపాయలు టాప్ రేటు, నిన్నటికంటే పోల్చుకుంటే పది రూపాయలు తగ్గింది. వడ్డిపల్లి పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు టాప్ రేటు, ఇక్కడ నిన్న టాప్ రేట్ పడింది. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు, పది రూపాయలు పెరిగింది. పలమనేరు పదహైదు కేజీల బాక్సు తొంభై రూపాయలు, ఇరవై రూపాయలు పెరిగింది. బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు నూరు రూపాయలు, సేమ్ నిన్న ధరే. పుంగునూరు పదహైదు కేజీల బాక్సు తొంభై రూపాయలు, పది రూపాయలు పెరిగింది. వీకోట పదహైదు కేజీల బాక్సు నూట ఇరవై రూపాయలు, నిన్నటికంటే పోల్చుకుంటే యాభై రూపాయలు పెరిగింది. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.